లక్ష్మి రావాలి, లక్ష్మి నిలవాలి అంటే ఈ పట్టి చాలా అవసరం. వరుసగా ఒక్కొక్కటే. పుణ్యతీర్థములాడబోవువాడు వితరణశీలుండు. వితరణ అంటే పంచటం. పంచటం అభ్యాసం చేసుకోవాలి. పంచు, అది ఎవరికైనా పంచు, పశుపక్ష్యాదులకే పంచు, మనుష్యులకనే కాదు, ఎవరికైనా సరే. వాళ్ళకి వీళ్ళకి ఆకలికి జాతి మత కుల వివక్ష లేదు. ఆకలి ఆకలి అంతే. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టు, ఎవరైనా సరే. వితరణశీలుండు మంచిది అది. ఇక వినయంబుగలవాడు, వినయాన్ని పెంచుకో. ఎంత ఎదిగినా కూడా ఆ సన్నిధిలో, గురు సన్నిధిలో ఆంజనేయ స్వామిలాగా ఉండాలి, ఒదిగి ఉండాలి. ఆంజనేయ స్వామి ఎలా ఉన్నారు? మహానుభావుడు ఆయన, ఏం తెలియనట్టుగా ఎక్కడో వెనకాల అంత సముద్రము దాటొచ్చి వీళ్ళందరూ చెప్తున్నారట, ఈ చిన్న చిన్న కోతులన్నీ ముందుకొచ్చి మేము లంకకి వెళ్ళొచ్చేసాము, సీతని చూసి వచ్చేసాము, రావణాసురుడిని గెలిచి వచ్చేసాము, కాల్చి వచ్చేసాము అని చెప్తున్నారు. ఎలా చేశారో ఒకసారి డీటెయిల్డ్గా చెప్పండి నాయన అంటే, మాకు తెలియదు స్వామి అని అప్పుడు ఆంజనేయ స్వామిని ముందుకు తోశారు. ఏం తెలియనట్టుగా వెనకాల ఉంటాడు, అది వినయం. తెలిసి ఉన్నా తెలియనట్టుగా ఉండటం. భర్తృహరి ఒక శ్లోకం చెప్తారు, యదా కించిజ్ఞోహం గజ ఇవ మదాంధ సమభవం యదా కించిత్ కించిత్ బుధజన సకాశాదవగతం తదా మూఢోస్మీతి వ్యపగతం. ఎప్పుడైతే నేను కొంచెమే కొంచెం తెలుసుకున్నానో అప్పుడు నేను అహంకరించా, చాలా పెద్దవాణ్ణి, నేను చాలా తెలుసు అని. ఎప్పుడైతే నిజంగా గురువుల సన్నిధిలో తెలుసుకోవడం ప్రారంభించానో అప్పుడు నాకు తెలిసింది ఏమిటి అంటే నాకేమీ తెలియదు అని తెలిసింది అన్నాడు. గురువుల సన్నిధిలో నాకేమి తెలియదని తెలిసింది అని భర్తృహరి. ఆయన భర్తృహరికి he is the greatest thinker of the century. సెంచురీయా లేకపోతే క్రియేషన్, మిలేనియము బిలేనియం ఏదైనా అనుకోండి అని ఆయనకి ఆ కాలంలో పేరు, ఆ కాలంలో పేరు. ఇప్పటికీ కూడా ఆయనలాగా ఎవరు ఆలోచించలేరు. అంత అద్భుతమైన ఆలోచన ఆయన. 3 శతకాలు రాశాడు, చాలా బ్రహ్మాండమైన స్ఫోటవాద శాస్త్రాన్ని రచన చేశారు. అది వేరే విషయం. ఆ శతకాలు పట్టుకుంటే చాలు, మొత్తం అంతా అన్ని విషయాలు వస్తాయి. ఆ భర్తృహరి ఆయన చెప్పిన ఆ మాట అద్భుతమైన మాట. అట్లా వినయంబు గలవాడు, వినయాన్ని అభ్యాసం చేసుకోవాలి. పిల్లల్లో గమనిస్తూ ఉండాలి. ఆ వినయం తగ్గింది అంటే వెంటనే చెప్పాలి పిల్లలకి, ఇది పద్ధతి కాదు, మంచిది కాదు. వాళ్ళకన్నా ఎక్కువగా తెలిసిన వాళ్ళని చూపించాలి వాళ్ళకి. మనం చెప్పకూడదు, అక్కడికి వెళ్ళు అనాలి.
ఇది జైమిని మహర్షియే మార్కండేయ పురాణంలో ప్రారంభంలో వెళ్ళి మార్కండేయ మహర్షిని అడిగితే, ఏమోనయ్యా నాకు తెలుసు కానీ ఇప్పుడు నేను చెప్పే సమయం లేదు, నువ్వు వెళ్ళి ఆ పక్షులను అడుగు అన్నాడు. ఏది పక్షులు? 4 పక్షులు ఉన్నాయి, ధర్మ పక్షులు. ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఇంత పెద్ద మహర్షి దగ్గరికి నేను వస్తే నమ్ముకుని ఈయన నన్ను ఆ పక్షుల దగ్గరికి పంపిస్తున్నాడే అని అనుకున్నాడు. ఎందుకు అనంటే ఆయన అప్పటి వరకు అనుకున్నట పశుపక్ష్యాదులకి జ్ఞానం ఉండదు అనుకున్నట. ఎంత తప్పు, ఎంత పొరపాటు. వాటికుండే జ్ఞానం ముందు, వాటికుంటే దయా కరుణ ముందు ఆ చిన్న దూడ పుట్టంగానే దానికి ఎట్లా తెలుస్తుందో తెలియదు, తల్లి పొదుగుని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇన్ని పశువులు మనం వదిలేస్తాం, ఇన్ని దూడలు, వేలాది దూడలు, వేలాది తల్లులు, గోవులు, ధేనువులు వదిలేసాం మనం. పచ్చిక బయలు తింటున్నాయి. అవి పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్తాయి? తమ తల్లి దగ్గరికే వెళ్తాయి. మనుష్యుల పిల్లలకి శక్తి ఉందా? లేదు. సంవత్సరం అయితేనో 2 ఏళ్ళు అయితేనో అప్పుడు కొద్ది కొద్దిగా గుర్తించడం ప్రారంభిస్తారేమో, తెలియదు. అది రోజు కనిపిస్తే అసలు నడవలేరు, 6 నెలల వరకు నడవటం ప్రసక్తి లేదు, తర్వాత నిదానంగా ఏదో అలవాటు అవుతుంది. ఆ పశుపక్ష్యాదులకు ఆ శక్తి ఎక్కడి నుంచి ఇచ్చాడు భగవంతుడు? తల్లి గర్భం నుంచి బయటకు వచ్చేసినా కూడా గుడ్డులో బతికే శక్తి ఉంది కదా పక్షికి. ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యం. తల్లి గర్భంలో ఉన్నట్టుగానే ఉంటోంది, అట్లా కూడా పెరుగుతోంది అక్కడ. ఎంత ఆశ్చర్యం. మరి ఈ శక్తి మనిషిలో ఉందా? లేదే. అప్పుడు ఆయన జైమిని మహర్షి దిద్దుకుంటున్నాను నేను నా పుస్తకంలో, పశుపక్ష్యాదులకు కూడా మోక్షానికి అర్హత ఉంది అని మార్చుకున్నాడు జైమిని మహర్షి. అందుకని అక్కడికి పంపించారు. కాబట్టి ఎవరు బాగా మనకన్నా పెద్దగా తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పిల్లల్ని తీసుకువెళ్ళాలి, పంపించాలి. అప్పుడు పిల్లలకి రియలైజ్ అవుతుంది. లేకపోతే ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటే ఆ రోజు చెప్పేదేలే, వాళ్ళకి విసుగు, లేదా ఏముందిలే వీళ్ళే కదా అని ఒక నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా ఉంటాయి పిల్లలకి. కాబట్టి ఆ పిల్లల్లో వినయాన్ని పెంచాలి. పెంచాలి అంటే ముందు అసలు మనం అభ్యాసం చేసుకోవాలి. ఆ వినయాన్ని పిల్లలకి చూపిస్తే వాళ్ళకు కూడా ఆ వినయం వస్తుంది. వినయంబుగలవాడు పరకాంతలకు నాశపడనివాడు. పరకాంతలకు పరస్త్రీ వ్యామోహం అనేది రావణాసురుడంతటి వాణ్ణే పాడు చేసింది కదా. ఏవేవో కథలు చెప్తారు, అవన్నీ కూడా వినద్దు. ఇదో రావణాసురుడికి సీతా అమ్మవారు లక్ష్మి అని తెలుసు, అందుకని ఆవిడ్ని తీసుకెళ్లి రాజ్యంలో పెట్టుకుంటే లక్ష్మి వస్తుంది కాబట్టి ఇవన్నీ ఒట్టివి. ఇవన్నీ రామాయణంలో చెప్పలే ఆ మాట. కామంతోనే ఎత్తుకు వెళ్ళాడు సీతామాతను. శూర్పణఖ చెప్పగా విని పరస్త్రీ వ్యామోహం అనేది రావణాసురుణ్ణి పాడు చేసింది, పరధన వ్యామోహం అనేది దుర్యోధనుణ్ణి పాడు చేసింది. ఇవి రెండు కథలు, భారతము ఒకటి, రామాయణం, ఇవి రెండు కథలు.
చాలా విశేషమైనవి. అలా అందుకనే పరకాంతలకు నాశ పడనివాడు, శూరత మెరసి ప్రస్తుతికి ఓర్వనివాడు. శూరత ఉండాలి, అన్నీ సాధించగలిగిన శక్తి ఉండాలి, కానీ ప్రస్తుతికి ఓర్వనివాడు. ఎవరైనా పొగుడుతూ ఉంటే మాత్రం సహించలేరు. ఆత్మస్థుతి వద్దు, పొగడద్దు అనే స్థితికి రావాలి మనం. ఎవరైనా పొగుడుతూ ఉంటే పొగడద్దు అనే స్థితికి రావాలి. పొగుడుతూ ఉంటే ఇంతేనా, ఇంకొంచెం పొగిడితే బాగుండేదే, ఆ స్థితిలో ఉండకూడదు. అరగంటలో చాలించేశారు, ఇంకో గంట చెప్తే బాగుండేదే, ఆ స్థితిలో ఉండకూడదు. దౌర్భాగ్య స్థితి అది. ఆ స్థితిలో ఉండకూడదు. చేయాలి మంచి పని, చెబితే చెప్తారు, అది భగవంతుడి ఇచ్ఛ. కానీ మనమై మన చెవుల్లో పడాలి అని అనుకోకూడదు. కీర్తి అది కీర్తి కాదు. మనం పని చేస్తూ పోతూ ఉండాలంతే. దాంతోపాటుగా కీర్తి వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకు రాదు అది? వస్తే రాని, లేకపోతే లేదు. చెయ్యాలి కాబట్టి చెయ్యాలి. అందుకనే శూరత మెరసి ప్రస్తుతికి ఓర్వనివాడు. ఇక ఇతరుల అభివృద్ధిని చూసి సహించలేకపోవటం అనేది చాలా నీచ స్థితి, చాలా చెడు స్వభావం, చాలా చెడ్డ గుణం అది. దాన్ని విడిచిపెట్టాలి. తర్వాత సత్య శౌచంబులు సల్పువాడు. ఇక మనం చెప్పుకున్నాం సత్యము శౌచం, అవి రెండు చాలా ముఖ్యం. బాంధవ పితృమాతృభక్తి చెందినవాడు. బంధువుల విషయంలో ప్రేమగా ఉండాలి అని krishna పరమాత్మ చెప్పాడు. ఆయన్ని ఉద్ధవుడు అడిగాడు, అసలు ఈ సృష్టి చేసినప్పుడు ఈ సిస్టమ్ ఎందుకు తెచ్చావయ్యా నువ్వు అన్నాడు. సమాజంలో ఈ విభాగాలు, చాతుర్వర్ణ్యం చేశావు, బంధువులు నా వాళ్ళు నా బంధువులు అనుకునేలాగా చేశావు కదా నువ్వు. ఈ పెళ్ళిళ్ళు, ఈ పెళ్లి వ్యవస్థ, తర్వాత ఈ సంతానము, ఈ సంతానం నా వాళ్ళు, ఇది నా వంశము, ఇది నా కులము, ఇవన్నీ ఎందుకు వ్యవస్థలు చేశావు నువ్వు? ఈ కాలంలో రాజకీయానికే పనికొస్తున్నాయి కదా ఇవన్నీ, యుద్ధాలకే పనికొస్తున్నాయి కదా. అట్లా రాజకీయం చేశారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ అదే కదా భగవద్గీతలో చెప్పింది. ఇది నేనే సృష్టి చేశాను అని భగవంతుడు అంటున్నాడు కదా. అందుకనే ఉద్ధవుడు అడిగాడు, అసలు నువ్వు ఎందుకు సృష్టి చేశావని. ఈ విభాగం అవసరమా అంటే మనం చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్లో ఉంటాం. మనం ఏమి చేయము కానీ ఎక్స్పెక్ట్ బాగా చేస్తాం. ఆయన ఉద్దేశం ఏమిటి అంటే, ఇటువంటి భేదాల్ని సృష్టి చేయటం ఎందుకు, మళ్ళీ మనస్సులో భేదం పెట్టుకోవద్దు అని చెప్పటం ఎందుకు, అసలు భేదమే సృష్టి చేయకపోతే సరిపోతుంది కదా అని.